నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే పూర్తి వివరంగా మీకు తెలుస్తాయి. వివరాలకు వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వారికి బుద్ధిబలం బాగా పెరగబోతూ ఉంది. ముఖ్యంగా మీకు రేపటి రోజున కుటుంబ వాతావరణం అనేది అనుకూలంగానే మారుతుంది. పెద్దలతో మీకైతే సాన్నిహిత్యం అనేది ఏర్పడుతుంది. కీలకమైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకుంటారు. శుభ కార్యక్రమాలలోనూ ఈ వృషభ రాశి వాళ్ళైతే పాల్గొంటారు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకి మీరు చేసేటటువంటి పనులలో ప్రతిబంధకాలు ఎదురైనా కానీ వాటినైతే మీరు అధిగమిస్తారు. కొత్తగా రుణాలను మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. అనారోగ్యం నుండి మీరు బయటపడతారు. కుటుంబ సభ్యులతో ఉండేటటువంటి విభేదాలు కొంచెం పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు మీ మాటలతోనే వాటన్నిటినీ కూడా అదుపు చేయడం చాలా మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సినటువంటి పనులు ఏర్పడతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో పనులు కాస్త నిరాశపరిచిన సాయంత్రం కల్లా కూడా మీ పనులైతే పూర్తి అవుతాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున మీరు ఉన్నటువంటి రంగాలలో అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. ప్రతి రంగంలోనూ కూడా విజయం అనేది మీరు సాధించడం పట్ల చాలా సంతోషకరంగా మారుతారు. పనులు ఆలస్యంగా అయినా కానీ మీరు రేపటి రోజున అయితే పూర్తి చేస్తారు. వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా నూతన ప్రణాళికల నుండి మీకు మంచి ప్రయోజనాలు అనేవే ఏర్పడతాయి. ఈ కారణంగా వారి వ్యాపారం కూడా గరిష్ట స్థాయిలో ఉంటుంది. మీరు ఎవరికైనా ఏదైనా సలహా ఇస్తే గనుక తర్వాత మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎదుర్కోవచ్చు. కాబట్టి రేపటి రోజున మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. రేపటి రోజున మీరు చేసేటటువంటి ప్రయాణం చాలా ఆహ్లాదకరంగానే మారుతుంది. ఆదాయం పెరగడం ద్వారా మీ మనస్సు సంతోషకరంగా మారుతుంది. ఆర్థిక పరంగా కూడా వృషభ రాశి వారికి అనుకూలత అనేదే ఉండబోతూ ఉంది. డబ్బుల ప్రవాహం మెరుగ్గా మారబోతూ ఉంది. కొత్త ఆదాయ మార్గాలు మీకు అయితే లభించనున్నాయి. మీరు చేపట్టేటటువంటి ఆర్థికపరమైన లావాదేవీలు రేపటి రోజున ఆశాజనకంగా మారే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులపైన మీరు దృష్టి పెట్టడం లాభదాయకం అవుతుంది. అదేవిధంగా వ్యాపారాలలో మిత్రులు, భాగస్వామ్యుల సహకారం మీరు అయితే పొందుతారు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. జీవనశైలిలో మీకు రేపటి రోజున కొద్దిపాటి మార్పులు అనేవి చేసుకుంటే గనుక ఈ సమస్యలు అనేవి మీ దరి చేరవు. శారీరక వ్యాయామం, సమతుల్య ఆహారం మరియు విశ్రాంతి ఈ సమయంలో మీకు ఎంతగానో ఉపయుక్తం అవుతాయి. ఇక మానసిక ప్రశాంతత కోసం ఈ వృషభ రాశి వ్యక్తులు యోగా, ధ్యానం, సానుకూల ఆలోచనలు మీకు మేలుని కలగజేస్తాయి. రేపటి రోజున వృషభ రాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున శివచాలీసా పఠించడం, విఘ్నేశ్వరుడికి పూజ చేయడం, అలాగే మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.